Breaking news. B R S party అధినేత కేసీఆర్ పిలుపు మేరకు చలో వరంగల్ బహిరంగ సభ పార్టీ కార్యాలయంలో పీర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి హాజరయ్యారు. పీర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు చలో వరంగల్ బహిరంగ సభకు నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని చలో వరంగల్ సభను విజయవంతం చేయాలని వారు దిశానిర్దేశం చేసినారు. అనంతరం చలో వరంగల్ గోడపత్రికను ఆవిష్కరించారు.
మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారు శ్రీ మల్లారెడ్డి గారు, అట్లాగే మన ఎంపీ కంటెస్టెంట్ గారు మన లక్ష్మారెడ్డి గారు, అట్లాగే బోడుప్పల్ పార్టీ మాజీ జెడ్పీటీసీ సభ్యులు, అట్లాగే బోడుప్పల్ అధ్యక్షులు సంజీవన్న గారు, అట్లాగే బోడుప్పల్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అట్లాగే డివిజన్ నాయకులు, పార్టీ నాయకులు అందరికి పేరు పేరు నమస్కారాలు.
లేవాలి, నేను ఇట్లా కూర్చుంటా అంటే ఎట్లా చెప్పు మరి?
ఈరోజు మన కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ, చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మన మల్లారెడ్డి గారు ఇచ్చేశారు. వారు ఆ పార్టీ ఎట్లా మనం దిశానిర్దేశం చేయాలి, మనం ఎట్లా పోవాలి ఏంటి అనేది, ఆ దాని దాని ప్రాముఖ్యత ఏంటి ఏంటి అనేది మల్లారెడ్డి గారు చెప్తారు. అంతకన్నా ముందు మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. దాన్ని మీచి దాన్ని.
మన పీర్జాదిగూడ కార్పొరేషన్ లో చలో వరంగల్ సభకు అనుకుంటున్నాము. దానికి గౌరవ మన స్థానిక మేయర్, మాజీ మేయర్ చక్క వెంకటరెడ్డి గారు, మన జస్ట్ మిస్ అయిపోయిన మన ఎంపీ గారు లక్ష్మారెడ్డి గారు, అదే మాదిరిగా మా సంజీవ్ రెడ్డి గారు, మా మాజీ కార్పొరేటర్లు, మా స్థానిక రఘు, స్థానిక నాయకులు, మా సోదరుమణులు, పత్రికా మిత్రులు, మా సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం. ఏది ఏమైనా ఇవాళ ఇరవై ఏడు తారీఖు అంటే అందరు ఎదురు చూస్తుంది తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచమే ఎదురు చూస్తుంది సభ ఎట్లయితుందని. ఎందుకంటే అంత ఆకర్షణ అయిపోయింది, అంత అట్రాక్షన్ అయిపోయింది ఇరవై ఏడు తారీఖు సభ. ఎందుకు? ఈ పదహారు నెలల కాంగ్రెస్ చేసిన పనులు మొత్తం దరిద్రం అయిపోయింది. పదహారు నెలలు తెలంగాణ అంతా నీళ్లు లేవు, కరెంటు లేవు, ఎక్కడ లేవు, పంటలకు నీళ్లు లేవు, సాగునీరు లేదు, ఎరువులు సరిగా దొరుకుతలేవు, కరెంటు సరిగా వస్తలేదు, ప్రజలకు ఏమైనా ఆరు గ్యారంటీలు ఏమి లేవు. వాళ్ళు ఇచ్చినన్ని ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఇంత ప్రజలందరూ కూడా ఒక ఏమనుకున్నారంటే వాళ్ళ మాయ మాటలు ఇవి ఒక నమ్మిండ్రు.
ఇవన్నీ స్కీమ్లు ఆరు గ్యారంటీలు ఇవన్నీ ఇస్తారు అనుకున్నారు. కానీ వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయేటకల్లా మళ్ళా ప్రజలలో ఒక ఒక ఉద్యమం మాదిరిగా మళ్ళా మాకు కేసీఆరే కావాలి, మళ్ళా మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలి, మాకు పదేళ్ళు దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు మా కేసీఆర్ గారు అని పెద్ద ఎత్తున కేటీఆర్ కేసీఆర్ మళ్ళా రావాలని ప్రజలలో మొత్తం ఒక ఉద్యమం మాదిరిగా వచ్చేసింది. ఒక యుద్ధం అనుకో, ఒక యాగం మాదిరిగా ప్రతి ఇంట్లోకెళ్ళి మేము వరంగల్కి వస్తామని చెప్పి వాలంటరీగా సొంతంగా మేమే వస్తామని చెప్పి వస్తున్నారు. మీరందరూ కూడా ఇరవై ఏడు తారీఖు నాడు పెద్ద ఎత్తున మా ఎంకన్న మొత్తం మీకు మంచిగా ఏసీ బస్సులు అరేంజ్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా అన్ని ఆయన అరేంజ్ చేస్తాడు. మరి ఇప్పటికే ఆయన నంబర్లు కూడా ఇచ్చేసి నాకు బస్సుల నంబర్లు ఇచ్చేసిండు, వాలంటీర్లు ఇచ్చేసిండు. మీకు ఏ తిప్పలు కాకుండా కడుపులో పెట్టుకొని బంగారం లెక్క మీకు కొడుకులను చూసుకున్నాడు, చూసుకుంటాడు. మంచిగా ఇంత మట్టి అంటనీయడు, ఇంత ఎండదలగనీయడు మీకు. చలో వరంగల్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై బోడుప్ప పీర్జాదిగూడ, జై ఎంకన్న, జై ఎంకన్న.
ఎంపీ కంటెస్టెంట్ క్యాండిడేట్ శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, అట్లాగే మా పార్టీ గౌరవ మాజీ corporator.
Thanks for watching. Please like, share, subscribe.